ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. సో ఉద్యమ సాహిత్య పరిశోధకుడు ఆచార్య ముత్యం కన్నుమూయడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే మారుమూల గ్రామంలో పుట్టి ఉద్యమ సాహిత్య చారిత్రక పరిశోధకుడిగా పేరొందిన డాక్టర్ కె ముత్యం ఇక లేరు. హైదరాబాద్లో నేను స్వ అక్కడ స్వగ్రహంలో స్వగృహంలో ఆయన అయితే చనిపోవడం జరిగిందనమాట. తుది శ్వాస అయితే విడిచారు. మధ్యాహ్నం అంత్యక్రియలు కూడా పూర్తయ్యాయి. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బాచన్పల్లిలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ పద్నాలుగున జన్మించిన ముత్యం ముత్యం గారు ఇక్కడ శ్రీకాకుళ ఉద్యమం సాహిత్యంపై దాని ప్రభావం అనే అంశంపై బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి అందుకున్నారు. తెలంగాణ ఏర్పడ్డాక జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా ముత్యం రచించిన చిందుల ఎల్లమ్మ పుస్తకాన్ని తెలుగు అకాడమీ వారు అయితే ముద్రించడం కూడా జరిగిందనమాట. సో ఇంత ప్రఖ్యాత సాహితీవేత్త పరిశోధకవేత్త చనిపోవడం అయితే జరిగిందనమాట. పరిశోధకుడు అంటే పరిశోధకుడు చనిపోవడం అయితే జరిగింది. సో తెలుగు నేలలు ముఖ్యంగా తెలుగువారు ఒక కీలక వ్యక్తిని కోల్పోయారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.